ఎస్సీ మాలా సోదరుల్ని బస్టు పట్టించింది ఎవరంటే జూపూడి ప్రభాకర్ గారు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ తర్వాత ఆయన కింద ఉన్న వాళ్ళందరూ ఒకరొకరు రకరకాలుగా పార్టీలు మారటం, ఈ దళితులను అటు ఇటు అటు ఇటు మార్చుకుంటూ తిరగడం, ఇలా అవకాశాలు కొద్దీ. సో ఇప్పుడున్న పరిస్థితులు కానీ ఎస్సీ వర్గీకరణ మందకృష్ణ మాదిగ గారు 30 సంవత్సరాలు పోరాటం చేసి ఆయన అనేక రకాల అవమానాలకు గురయ్యి సాధించుకున్నాడు. దాని మీద కూడా ఇంకా రాదంతం జరుగుతానుంది రోజు రోజుకి. తప్పే ఉంది, మందకృష్ణ మాదిగ కష్టపడ్డాడు, బీజేపీకి మద్దతు ఇచ్చాడు తెలంగాణలో, ఆంధ్రాలో కూటమికి మద్దతు ఇచ్చాడు, సాధించుకున్నాడు. దాంట్లో తప్పే ఉంది. మీరు ఎవరికి మద్దతు ఇచ్చారు? ఎవరికన్నా న్యాయం చేస్తున్నారా? దళితుల మీద దాడులు జరుగుతుంది మాల సోదరుల మీద, ఎవడన్నా మాట్లాడా? పోనీ మాదిగ సోదరుల మీద దాడులు జరుగుతున్నప్పుడు ఎవడన్నా మాట్లాడా? ఎవడు మాట్లాడలా, చూస్తూ ఉన్నారు. మీకు మంచి మంచి లగ్జరీ లైఫ్లో అనుభవించుకుంటూ చూస్తూ ఉన్నారు. ఈరోజు మందకృష్ణ మాదిగ గారు వాళ్ళ వర్గానికి ఆయన ఎస్సీ వర్గీకరణ సాధించుకోవడం వల్ల మీరందరూ జీర్ణించుకోలేకపోతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అందరూ తట్టుకోలేకపోతున్నారు ఆయన సాధించడం వల్ల. సో నేను చెప్పేది ఏంటంటే, అటు చూసినా ఇటు చూసినా ఇద్దరు ఎస్సీలే, ఇద్దరు ఎవడో ఒకటి తగ్గి సర్దుకొని పోండి. అంతేగాని మీ ఇష్టానుసారంగా ఒకరి మీద ఒకటి విద్వేషాలు పెంచుకోవడం, దానివల్ల ఉపయోగం అయితే ఏమీ లేదు. మీ మందకృష్ణ మాదిగ గారు చెప్పింది ఏంది? మా మాదిగ సోదరులు చదువుకున్న వాళ్ళు తక్కువ, ఉద్యోగాలు చేసేవాళ్ళు లేరా నాయన అని చెప్పి ఆయన చెప్తున్నాడు. మాల సోదరులు ఏంది? చదువుకున్న వాళ్ళు ఉన్నారు, మంచి ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉన్నారు. 10 ఇంటర్ డిగ్రీ చేసినోడు కూడా చిన్న జాబ్ ఏం చేసుకుంటున్నాడు. ఉన్న వాస్తవం చెప్పుకుంటే ఇంకా బాగా చదువుకుంటే ఏదో గవర్నమెంట్ పోస్టులు అనుభవిస్తున్నాడు. అసలు మాది సోదరులు ఏంది? ఏదీ లేదు. ఉద్యోగ పరంగా అయితే వాళ్ళు తక్కువ మంది ఉన్నారు ఎంప్లాయీస్ పరంగా, మాలా సోదరులు ఎక్కువ ఉన్నారు. అవన్నీ దృష్టిలో పెట్టుకుని ఆయన చెప్పుకుంది ఏంది? మాకు సపరేట్గా ఒక వర్గీకరణ కావాలని చెప్పి ఆయన సాధించుకున్నాడు. కానీ మనోళ్ళు పెద్ద పెద్ద రాదంతాలు చేస్తున్నారు. ఏమీ అవసరానికి కొద్దీ రాజకీయాలుగా ఉపయోగించుకొని దళితులను ఉపయోగించుకోవాలి అంతే. ఫస్ట్ ఆఫ్ ఆల్ అటు ఇటు దళితులు తిప్పుకుంటూ ఉంటారు. సో దళితుల మట్టుకు బాగా దృష్టిలో పెట్టుకుని ఇలాంటి వ్యక్తుల్ని ఖండించండి. Thank you.